అయ్యా, మమ్మల్ని తొందరగా కాపాడండి అయ్యా, మీకు పుణ్యం.
సహాయక చర్యల్లో చేతులెత్తేసిన ప్రభుత్వం, కనీసం రివ్యూ చేయని సీఎం, పట్టించుకోని మినిస్టర్స్. ఖమ్మంలో రోడ్డుపై ధర్నా, తుమ్మలకు నిరసన సెగ. చంద్రబాబును చూసి మొద్దు నిద్దుర వీడాలని హితవు. వర్షంతో telangana ఆగమాగం, 15 మంది దుర్మరణం, 5 మంది గల్లంతు. 24 గంటల వ్యవధిలోనే telangana లోని 8 ప్రాంతాల్లో ఏకంగా 40 నుంచి 52 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావటం గమనార్హం. అత్యధికంగా ఖమ్మం జిల్లా కాకరవాయిలో 52.19 సెంటీమీటర్లు, మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తిలో 45.65 సెంటీమీటర్ల వర్షం కురిసింది. తాజా వర్షాలతో ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాల్లో భారీ నష్టం సంభవించింది. ఖమ్మం జిల్లాలో 110 గ్రామాలు వరదల్లో చిక్కుకున్నాయి. మున్నేరు వాగు పోటెత్తటంతో ఖమ్మం నగరంలో 10 అడుగుల మేర వరద నీరు పోటెత్తుతుంది. 15 కాలనీల్లో ఇళ్లు నీట మునిగాయి. మూడంతస్తులు ఆపై భవనాలకు చేరుకుని బాధితులు సాయం కోసం ఎదురుచూశారు. నల్గొండ జిల్లాలోని కోదాడలో పలు కాలనీలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. భద్రాద్రి జిల్లా మణుగూరు పట్టణంలో దాదాపు 10 కాలనీలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. ముల్కలపల్లి మండలం కొత్తూరు శివారులో సీతారామ ప్రాజెక్టు ప్రధాన కాల్వకు 30 మీటర్ల మేర గండిపడింది. కొత్తగూడెం పట్టణంలోని పలు కాలనీల్లో ఇళ్లు నీట మునిగాయి. ప్రతిరోజు ఆర్టీసీ బస్సులు సగటున 32 లక్షల కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తాయి. భారీ వర్షాల కారణంగా ఆదివారం 20 లక్షల కిలోమీటర్లు దాటలేదంటే రోడ్లపై పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై అనేక చోట్ల వరద నీరు చేరటంతో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభించిపోయింది. హైదరాబాద్ సూర్యాపేట నుంచి ఖమ్మం వైపు రాకపోకలు ఆదివారం ఉదయం నుంచే నిలిచిపోయాయి. సిద్దిపేట హుస్నాబాద్ మధ్య రహదారిపై వరద నీరు చేరటంతో రాకపోకలు నిలిచిపోయాయి. శ్రీశైలానికి వెళ్లే ఘాట్ రోడ్డుపై కొండచర్యలు విరిగిపడ్డాయి. మహబూబాబాద్ జిల్లా ఇంటికన్నే కేసముద్రం స్టేషన్ల మధ్య కిలోమీటర్ల మేర, మహబూబాబాద్ తాళ్లపూసపల్లి స్టేషన్ల మధ్య సుమారు 300 మీటర్ల మేర రైల్వే ట్రాక్ కోతకు గురైంది. సూర్యాపేట జిల్లా మఠంపల్లి వద్ద రైలు పట్టాల కింద కట్ట కోతకు గురైంది. నాగార్జున సాగర్ ఎడమ కాల్వకు 3 చోట్ల గండ్లు పడ్డాయి. సూర్యాపేట జిల్లా నడిగొండ మండలం కాగిత రామచంద్రాపురంలో 132.5 కిలోమీటర్ల వద్ద ఒకటి, ఖమ్మం జిల్లా పరిధిలో 2 చోట్ల నాగార్జున సాగర్ ఎడమ కాల్వకు భారీ గండ్లు పడ్డాయి. భక్తరామదాసు ఎత్తిపోతల పథకంలోనూ పంపు హౌస్ పూర్తిగా మునిగిపోయింది.
రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో వరద నీటిలో కొట్టుకొని పోయి 15 మంది మరణించగా మరో 5 మంది ఆచూకీ ఇంకా చిక్కలేదు. దేశానికి సేవ చేయాల్సిన యువ శాస్త్రవేత్త పొలంలో విగతజీవిగా కనిపించటం అందర్నీ కన్నీళ్లు పెట్టించింది. ఖమ్మం జిల్లా సింగరేణి మండలం గేట్ కారేపల్లి గంగారానికి చెందిన అశ్విని ఢిల్లీలోని విత్తన పరిశోధన కేంద్రంలో సైంటిస్టుగా పనిచేస్తున్నారు. ఆదివారం శంషాబాద్ ఎయిర్పోర్టుకు వచ్చేందుకు తన తండ్రితో కలిసి కారులో బయలుదేరింది. వీరి కారు మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం పురుషోత్తమాయగూడెం వద్ద వాగు ప్రవాహంలో కొట్టుకుపోయింది. ఆమె డెడ్ బాడీ లభించగా ఆమె తండ్రి ఆచూకీ ఇంకా దొరకనేలేదు. నారాయణపేట జిల్లా కొత్తపల్లి మండలం ఎక్కామేడ్లో గోడ కూలి నిద్రలోనే తల్లి కూతుళ్లు ప్రాణాలు కోల్పోయారు. మణుగూరు పట్టణంలో మేదర బస్తీకి చెందిన మానసిక దివ్యాంగుడు రాము ఇంట్లోకి వరద రాగా మంచం తిరగబడి అక్కడికక్కడే చనిపోయాడు. సిద్దిపేట జిల్లాలో ఆవును రక్షించబోయి ఓ రైతు దుర్మరణం పాలయ్యారు. మహబూబాబాద్ కేసముద్రం రహదారిలో రాళ్లవాగు వంతెనపై డీసీఎం అదుపు తప్పి వాగులో కొట్టుకుపోయింది. అందులో ఎంతమంది ఉన్నారనేది ఇంకా తెలియరాలేదు. వరద సహాయక చర్యల్లో అధికారులు పూర్తిగా విఫలమయ్యారనే చెప్పాలి. ముందస్తుగా వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు తీసుకోవాల్సి ఉన్నా అటువైపు తొంగి చూడలేదు. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, ఇతర ప్రజాప్రతినిధులు పట్టించుకోకపోవడంతో అధికారులు పెద్దగా సీరియస్గా తీసుకోలేదు. సెక్రటేరియట్ నుంచి రెవెన్యూ మినిస్టర్ శ్రీనివాసరెడ్డి, సీఎస్ మాట్లాడిన తర్వాత గానీ అధికారులు అలర్ట్ కాలేదు. తన నియోజకవర్గంలో వరద నీటిలో కొట్టుకుపోతున్న వ్యక్తిని రక్షించలేకపోయానంటూ మంత్రి పొంగులేటి కంటతడి పెట్టుకున్నారంటే వాస్తవ పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. ముగ్గురు మంత్రులున్నా ఏం లాభమంటూ ఖమ్మంలో ప్రధాన రహదారిపై బాధితులు ధర్నాకు దిగారు. సాయంత్రం పరామర్శకు వెళ్లిన మంత్రి తుమ్మలను బాధితులు అడ్డుకున్నారు.
ఎక్కడ కూర్చొని పైన ఉన్నారు వాళ్ళు. బ్రిడ్జి మీదే ఉన్నారు. మీకు రాదు, తగ్గుద్ది.
ప్రకాష్ నగర్ వంతెనపై చిక్కుకుని 9 మంది ఉదయం నుంచి రాత్రి వరకు సాయం కోసం ఎదురుచూసిన విషయం తెలుసుకుని తుమ్మల అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలోనైతే ఏ ఒక్క మంత్రి జాడ ఫీల్డులో కనిపించనే లేదు. వరంగల్లోనూ అదే పరిస్థితి. హైదరాబాద్లో సిచ్యువేషన్ అవుట్ ఆఫ్ కంట్రోల్ అయినా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ఇటువైపు కూడా తొంగి చూడకపోవటంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.